కార్యాలయంలోనికి వెళ్లడానికి గ్రామ పంచాయతీ కార్మికులు ప్రయత్నించగా పోలీసులు అడ్డుకున్నారు. క్యాంపు కార్యాలయంలోకి వెళ్లి వినతిపత్రం ఇవ్వడానికి కేవలం నలుగురు కార్మికులకు మాత్రమే పోలీసులు అనుమతి ఇవ్వడంతో నిరసన కాస్త సద్దుమణిగింది. కార్యాలయంలో ఎమ్మెల్యే లేకపోవడంతో కార్యాలయం సిబ్బందికి వినతిపత్రం సమర్పించారు. అంతకుముందు స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి వినతిపత్రం ఇచ్చిన గ్రామ పంచాయతీ కార్మికులు ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయానికి ర్యాలీగా వెళ్లారు. ఈ సందర్భంగా గ్రామ పంచాయతీ కార్మికులు మాట్లాడుతూ తమ న్యాయమైన డిమాండ్లకు పరిష్కారం అయ్యే వరకు సమ్మె విరమించే ప్రసక్తే లేదని తెలిపారు. గ్రామ పంచాయతీ మల్టీపర్పస్ వర్కర్స్ జీవోను రద్దు చేసి తమ జీతాన్ని 19,500 రూపాయలకు పెంచాలని డిమాండ్ చేశారు. సఫాయి కార్మికులను సలామన్న ముఖ్యమంత్రి కేసీఆర్ తమ న్యాయమైన డిమాండ్లను పరిష్కరించాలని కోరారు. కార్మికులు చేస్తున్న సమ్మెకు పలు రాజకీయ పార్టీల నాయకులు మద్దతు తెలిపారు.
మల్టీపర్పస్ విధానాన్ని వెంటనే.
కేసీఆర్ సార్ వచ్చి ఏమన్నాడంటే, సఫాయి అన్న సలాం అన్నాడు. సఫాయి అన్న లేనిది ఊరు శుభ్రం లేదు, మీరు చల్లగా ఉంటేనే ప్రపంచం చల్లగా ఉంటుంది అన్నాడు. అందుచేత అప్పుడు 42 రోజుల సమ్మె చేసినప్పుడు 8,500 ఇస్తానన్నాడు. సరే, 6 నెలల తర్వాత 10 నెలల తర్వాత 8,500 ఇచ్చిండు. మొన్న అడగకున్నా కానీ 1000 రూపాయలు పెంచిండు. ఎందుకంటే 40 రోజుల ముందు కలెక్టర్ ఆఫీసులో డిపిఐ గారికి కలెక్టర్ గారికి సమ్మె నోటీస్ ఇచ్చినాం. 40 రోజులు సమ్మె కన్నా 40 రోజుల ముందు వీళ్ళు ఎట్లాగో సమ్మెలో పోతారని 1000 రూపాయలు పెంచాడు. ఆ 1000 రూపాయలు మనం అడగలేదు, అడగకుండానే పెంచిండు. ఇంటికొక్క నౌకరు అన్నాడు, ఇంటికొక్క దీపం అన్నాడు, మీకు ఇంటికి 3 ఎకరాల జాగిస్తానన్నాడు, ఇవన్నీ అన్నాడు. ఎక్కడేసినా ఒకరికి అక్కడనే ఉన్నది, ఉలుకు లేదు పలుకు లేదు. మన ఈ ఉండిలేని జీతాలతోని సతమతం అవ్వకుండా మన పిల్లల భార్య పిల్లల పోషించలేక కక్కలేక మింగలేక మనం బాధపడుతున్నాం. ఈ రోజుల్లో మనకు 19,500 కావాలని కేసీఆర్ను డిమాండ్ చేస్తున్నాం. 19,500, 25,000 నుంచి 25,000 దాకా మనకు కావాలని మనం కోరుకుంటున్నాం.